hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము వృషభ రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళకు, మకర రాశి వాళ్ళకు చెప్తాను. సో వృషభ రాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి, ఓకేనా? వృషభ రాశి వాళ్ళు శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి, ఈరోజు చాలా శుభప్రదం. కన్యా రాశి వాళ్ళు వచ్చేసి చంద్ర చంద్ర ధ్యానం శుభప్రదం. కన్యా రాశి వాళ్ళకి ఈరోజు చంద్ర ధ్యానం శుభప్రదం. మకర రాశి వాళ్ళు వచ్చేసి సుబ్రహ్మణ్య భుజంగ స్తవం చదువుకోండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్నా పర్వాలేదు, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తవం చదువుకోండి, చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి మకర రాశి వాళ్ళకి, ఓకేనా? ఓకే, సరే. ఇంకోటి, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. I have mentioned personal reading charges in description also, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి, ఓకేనా? ఓకే. సో ఎవరికైనా సరే జాతకం కావాలన్నా, వారి జాతకం తెలుసుకోవాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఇంకొకటి, ఉద్యోగంలో, వ్యాపారంలో, వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి, ఓకేనా, వీటికి సంబంధించి చాలామంది సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను మీకు ఇస్తాను, ఓకేనా? సో చాలామంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారు, వివాహానికి సంబంధించి కూడా చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారు, ఏది త్వరగా అనుకూలించవు. సో మరి వాటికి సంబంధించి మీకు ఏదైనా పరిహారాలు కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. ముఖ్యంగా ఆరోగ్యానికి సంబంధించి, ఓకేనా? చాలామంది అనారోగ్యంతో బాధపడుతుంటారు. మరి ఎట్లాంటి పరిహారాలు చేస్తే ఆరోగ్యం చాలా బాగా, ఆరోగ్యం మళ్ళీ కుదుట పడుతుంది, మళ్ళీ మెరుగైన ఆరోగ్యం మనం పొందుకుంటాం, ఓకేనా? సో అందుకనే మీకు ఏదైనా సరే దేనికి సంబంధించి అయినా మీకు పరిహారాలు, రెమెడీస్ కావాలంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. జీవితంలో ఖచ్చితంగా మీరు ముందుకు వెళ్తారు, ఓకేనా? సరే, ఇంకొకటి, ఎవరికైనా సరే వాళ్ళ జాతకం కావాలన్నా కూడా, సరే, వాళ్ళకి జాతకం కావాలి అని అనుకుంటే మాత్రం నన్ను అప్రోచ్ అవ్వండి. వాళ్ళ జాతకం మొత్తం నేను ప్రొవైడ్ చేస్తాను. సో వాళ్ళకు వ్యాపారమైన, అంటే ఒక కెరియర్ పరంగా, వివాహానికి సంబంధించి ఏదైనా దోషాలు ఉన్నా సరే, ఓకేనా, ఏదైనా సరే దోషాలు, యాగాలు ఎలాంటివి ఉన్నాయనేది మీకు పూర్తిగా మీ జాతకంలోనే ప్రొవైడ్ చేస్తాను. సరే, సో మరి ఈరోజు మనం టారో రీడింగ్ సంబంధించి ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. General love and collective love reading. So third party సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారని మనం చూద్దాం, సరేనా? సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు ఎట్లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి మీ మీద అనేది మనం చూద్దాం. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకుని ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి.
సో ఎప్పుడు అందరూ కూడా పాజిటివిటీతో ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడు ఉండకూడదు, ఓకేనా? Okay, three of cups, three of pentacles, oh moon card, four of swords, ten of wands and ace of cups, five of pentacles, the sun card, ace of swords, queen of cups. Okay, ఈ కార్డ్స్ అన్ని క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ వచ్చేసి చాలా రియలైజేషన్ అయ్యారండి. మీ పార్ట్నరు మీరు తన లైఫ్లోకి రావాలని చెప్పేసి డివైన్ కూడా ప్రే చేస్తున్నారు, ఒంటరిగా బాధపడుతున్నారు, మీరు ఈ రిలేషన్షిప్ నుంచి వెళ్ళొద్దు అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో సరే, ఈ కార్డ్స్ క్లారిఫై చేద్దాం. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ ఏం ఫీల్ అవుతున్నారు. సో ఎవరికైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటుందో వాళ్ళకు మాత్రమే వర్తిస్తుంది రీడింగ్, ఓకేనా? సరే, మీ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీ విషయంలో ఒక అవేకనింగ్ అయితే అవుతుంది. థర్డ్ పార్టీ ఇక్కడ చూడండి, థర్డ్ పార్టీ మీ పార్ట్నర్తో కాకుండా వేరే వాళ్ళతో సెలబ్రేషన్లో ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ అసలు స్వరూపం తెలుసుకోగలుగుతున్నారు, తెలుసుకుంటున్నారు వేరే వాళ్ళ ద్వారా కూడా. తన బిహేవియర్, తన మైండ్ సెట్, తన ఏం చేయాలనుకుంటున్నారు, తన బిహేవియర్ ఒకలాగా ఉంది, తన మాట ఒకలాగా ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీ గురించి వేరే వాళ్ళ ద్వారా కూడా తెలుసుకుంటున్నారు. సో వేరే వాళ్ళ గైడెన్స్ తీసుకుంటున్నారు, తెలుసుకొని జాగ్రత్త పడుతున్నారు, ఓకేనా? సో ఎక్కువగా ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎక్కువ డివైన్ కూడా ప్రే చేస్తున్నారు, ఎక్కువ గుళ్ళు తిరగడము, ఎక్కువ పూజలు చేయడము, తనలో తాను తనలో ఉన్న ఇమ్మెచ్యూరిటీని, ఒక ఫూలిష్నెస్ని వదిలేసి ఒక మెచ్యూర్డ్ పర్సన్ లాగా తయారవుతున్నారు. అంటే వాళ్ళు మనసులో ఏంటంటే ఇప్పుడు తన ఇన్నర్ తన ఇన్నర్ అవేకనింగ్ జరుగుతుందన్నమాట. ఇంతకుముందు ఏంటంటే మీ విషయంలో ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నారు, ఓకేనా? ఇప్పుడు ఒక మెచ్యూరిటీ తెచ్చుకొని తనలో ఉన్న ఒక బ్యాడ్ నెగిటివ్ ప్యాటర్న్ని, ఓకేనా, ఒక ఫూలిష్నెస్ని అంతా కూడా లీవ్ చేసేసి మెచ్యూర్డ్ పర్సన్ లాగా తయారవుతూ ఇన్నర్గా తన అవేకనింగ్ జరుగుతుంది. సో మీ పార్ట్నర్ ఏదైతే థర్డ్ పార్టీ నుంచి కావాలని కోరుకుంటున్నారో తన చేతికి మట్టంటుకోకుండానే తనకేం కావాలో వాళ్ళు రాబట్టుకుంటున్నారు అనమాట, ఓకేనా? Very good. తను ఒకవేళ మ్యారీడ్ అయి ఉంటే లేదా మ్యారీడ్ అవ్వకపోయినా థర్డ్ పార్టీ ఇంటర్ఫీరెన్స్లో ఉండి ఉంటే థర్డ్ పార్టీ తనంతట తానే ఇప్పుడు నువ్వు వద్దు, నీతో జీవితమే వద్దు అని విసుక్కొని తనంతట తానే వెళ్ళిపోవాలి అని చెప్పేసి మీ పార్ట్నర్ వచ్చేసి ఒక న్యూ ట్రా స్ట్రాటజీస్, న్యూ ఐడియాస్ అయితే వేస్తున్నారు ఇక్కడ డెఫినెట్గా. అంటే మీ పర్సన్ ఏంటంటే చాలా పేషెన్స్తో ఉన్నారు ఇక్కడ.
మీ పర్సన్ చాలా పేషెన్స్తో ఉన్నారు, డివైన్ని ప్రే చేస్తున్నారు. ఓకేనా? సో ఇక్కడ చెప్తాను రాశుల పరంగా కర్కాటక, వృషభ వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు నెంబర్ త్రీ. అండ్ వృషభం, కన్య, మకర రాశి వాళ్ళు కూడా ఉన్నారు నెంబర్ త్రీ. నెంబర్ త్రీ వచ్చేసి టూ టైమ్స్ ఉంది, ప్రామినెంట్గా వస్తుంది. సో నెంబర్ ఫోర్ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. Very good. So ఇక్కడ అంటే మీ పర్సన్ చాలా పేషెన్స్తో ఉన్నారు, థర్డ్ పార్టీ తనంత తానే వెళ్ళిపోవాలని. అంటే ఒకవేళ మీ పార్ట్నర్ మ్యారీడ్ అయి ఉంటే మీ పార్ట్నర్ నుంచి ఏదైనా స్టెప్ తీసుకుంటే ఇక్కడ తను మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను చాలా లాస్ అవ్వాల్సినవి చాలా ఉంటాయి కదా. సో అందుకని ఏంటంటే చాలా పేషెన్స్తో ఉన్నారు, ఇక్కడ ఓపికతో ఉన్నారు. సో తను కోల్పోవాల్సినవి చాలా ఉంటాయి. ఓకేనా? సో అందుకని ఓపికతో ఉన్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే మీతో ఎందుకు కమ్యూనికేషన్ చేయట్లేదు అంటే ఇక్కడ ఎందుకు చేయట్లేదు అంటే థర్డ్ పార్టీ చూడండి మనసులో బాధపడుతున్నారు మీ పార్ట్నరు చాలా. మీ పార్ట్నరు ఇక్కడ third party involvement and observation చాలా ఉంది, స్పై చేస్తున్నారు థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ని. అందుకే మీ పార్ట్నర్ చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఒకవేళ మీ పార్ట్నర్ అన్మ్యారీడ్ అయినా కూడా వాళ్ళు ఆ పర్సన్ యొక్క అబ్జర్వేషన్ చాలా ఉంది అట్లా. అందుకనే వీళ్ళు మీకు మీతో కమ్యూనికేషన్ చేయట్లేదు. అంటే తను పాస్ట్లో ఏం చేశారంటే పాస్ట్లో థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. తను చూస్ చేసుకుంది ఒక రాంగ్ పర్సన్ని, ఒక రాంగ్ కంపెనీ అని, ఒక రాంగ్ కంపెనీ పర్సన్ అని ఇప్పుడు అర్థమైంది మహానుభావులకి. Very good. So అందువల్ల ఇప్పుడు మళ్ళీ మీతో ప్యాచప్ చేసుకోవాలి, అందువల్ల ఇప్పుడు మీతో రిలేషన్ మళ్ళీ ఒక ఆఫర్ ఇవ్వాలి. ఓకేనా? మీ మధ్య ఏ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఓకేనా, వాటన్నింటినీ ఫిక్స్ చేసిన తర్వాత మీతో లైఫ్ లీడ్ చేయాలని డిసైడ్ చేసుకుంటున్నారంట. దయచేసి నన్ను వదిలి వెళ్ళొద్దు, నా నుంచి దూరం వెళ్ళిపోవద్దు అని చెప్పేసి నన్ను నన్ను వదిలి వెళ్ళవద్దు, ఆశ కోల్పోవద్దు అంటున్నారు. చాలా లోన్లీగా ఎమోషనల్ అవుతున్నారు చాలా. ఇక్కడ కొంతమంది విషయంలో ఫైనాన్షియల్ లాస్, ఎమోషనల్ లాస్ కూడా ఉంది మీ పార్ట్నర్స్ విషయంలో. అంటే మీరు ఈ రిలేషన్ గివప్ చేసేసారేమో తన దృష్టిలో, ఎందుకంటే ఏది తనతో మాట్లాడట్లేదు. కొంతమంది పాస్ట్లో బ్లాక్లో పెట్టి ఉంటే అన్బ్లాక్ చేసి సైలెంట్గా ఉన్నారు. చక్కగా మీరు ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్, వీడియోస్ పెట్టి టెంప్ట్ చేస్తున్నారు అన్నమాట ఇక్కడ మీరు మీ పార్ట్నర్ని. సరే, సో ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్లో ఒక ఒక చాలా మార్పు అయితే వచ్చింది చూడండి. The sun card, swords, queen of cups. ఇక్కడ ఏంటంటే నేను నిన్ను మాత్రం కోల్పోను, నీతోనే నాకు ఒక సక్సెస్, ఒక ఆనందము, ఒక మీతోనే నాకు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ ఉంది, నా ప్రతి ఆలోచన మీరే. మీ పర్సన్ పాస్ట్లో ఓవర్లో ఓవర్ ఓవర్ ఎమోషన్స్ ఇచ్చారు, ఓవర్ కేరింగ్ ఇచ్చారు, అంటే ప్రేమించారు వాస్తవమే, ఓవర్వెల్మింగ్ అయిపోయింది అనమాట. మీరు అలాంటి ప్రేమను ఇవ్వలేకపోయారు, కానీ నేను మాత్రం నిన్ను వదులుకోలేను. అంటే ఇప్పుడు మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఓవరాల్గా థర్డ్ పార్టీ విషయంలో ఒక రియలైజేషన్ అయితే వచ్చింది. సో మీలో చాలా మార్పు వచ్చింది, మీలో చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. మీలో ఈ మార్పు ఏంటి అంటే మీ పార్ట్నర్స్కి అర్థం కావట్లేదు. కానీ నాకు ఈ కనెక్షన్ కావాలి, నేను నిన్నైతే వదులుకోలేను. మీ ఎనర్జీ అంటే అంటే మీ ఎనర్జీ ఏంటనేది వాళ్ళకి అర్థమైంది. ఇక్కడ మన ఇద్దరం మారిపోయాము, నువ్వు మూవ్ ఆన్ అవ్వద్దు, నేను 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 వస్తున్నా నీ వైపు అని చెప్పేసి మీ పార్ట్నర్ అంటున్నారు. అంటే మీ పార్ట్నర్కి ఏంటంటే ఒక క్లారిటీ తెచ్చుకున్నారు ఇక్కడ, ఒక యాక్షన్ తీసుకోవాలి అనే ఒక క్లారిటీ తెచ్చుకున్నారు డెఫినెట్గా. చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్, చాలా ఎమోషన్లో ఉన్నారు వీళ్ళు. అంటే మీరు అంటే ఇక్కడ ఏంటంటే మీ బిహేవియర్ వల్ల, మీ సైలెంట్ ట్రీట్మెంట్ వల్ల మీ పార్ట్నర్స్కి అర్థమవుతుంది ఎవరు ఇంతలా ఎలా మారిపోయారు అని. మీ పర్సన్కి మీరు ఇంతలా ఎలా మారిపోయారని మీ పర్సన్కి అర్థం కావట్లేదు. మీరు గివప్ చేసేసారేమో కానీ నేను గివప్ చేయలేదు, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే నేను గివప్ చేయలేదు. సో నేను మీకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను, ఓకేనా. ఏదైతే dirty third party behaviour third dirty behaviour చేశానో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి, సో వాటి అన్నిటికీ కూడా నేను క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను. నీలాంటి ప్రేమను నేను ఇలాంటి ప్రేమకు నేను డిజర్వ్డ్ కాను, మీకు మీకు మీ మీలాంటి మంచి వ్యక్తిని నేను కోల్పోలేను, మీకు క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను అని చెప్పేసి అంటున్నారు. తన మనసులో మీ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు. నువ్వు చూపినంత డిజర్వ్ లవ్కి నేను అర్హు డిజర్వ్ లవ్కి నేను అర్హు అర్హుణ్ణి కాను, అర్హుణ్ణి ఆర్ అర్హురాల్ని కాను అంటున్నారు. సో తను మీ నుంచి ఇంకా ఏంటంటే ఒక సెక్సువల్ ఫీలింగ్స్ కూడా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. ఎలాంటి సైలెంట్ సిచ్యువేషన్లో అయినా సరే మిమ్మల్ని వదులుకోవడానికి సిద్ధంగా లేరు. నాకు అర్థమవుతుంది నువ్వు ఈ రిలేషన్ వద్దనుకుని వెళ్ళిపోతున్నావు, నువ్వు చేసినంత చేసావు, నేను ఎఫర్ట్స్ పెట్టలేదు, నేను చూస్తూనే ఈ రిలేషన్ నేను నిలబెట్టుకో నిలబెట్టుకునే టైం ఉన్నా కూడా నిలబెట్టుకోలేకపోయాను, ఓకేనా. సో అంటే ఇప్పుడు మీ పార్ట్నర్ చాలా రియలైజేషన్ వచ్చిందండి. So please don't leave me అంటున్నారు, బెగ్ చేస్తున్నారు. పాస్ట్లో ఉన్నట్టు నేను లేని ఇప్పుడు చాలా మారిపోయాను, ఓకేనా. సో ఏదైతే పాస్ట్లో మన ఇద్దరి మధ్య జరిగిన సంఘటనలు, సిచ్యువేషన్లు, మాటలు, గొడవలు, పరస్పరం అపార్థాలు, ఒకరికొకరు బ్లేమ్ చేసుకోవడం, అవన్నీ గుర్తుకొస్తున్నాయి నాకు మీ పార్ట్నర్కి, అవన్నీ గుర్తొస్తున్నాయి మీ పార్ట్నర్కి ఇప్పుడు. సో ఇక్కడ మీ పా మీ పార్ట్నర్ అంటే మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, లేదా మీ లవ్డ్ వన్ ఎవరైనా కావచ్చు. మీ ఇద్దరి మధ్య జరిగినవన్నీ గుర్తు చేసుకుంటున్నారు, వాటన్నింటినీ ఇప్పుడు రిపేర్ చేసుకు రిపేర్ చేసుకుంటున్నారు, ఓకేనా. సో మీ ఇద్దరి మధ్య ఏదైతే జరిగిందో తన తప్పు ఎంతవరకు ఉంది, మీ తప్పు ఎంతవరకు ఉంది, తను ఏం ఏం రైట్ చేశారు, ఏం మార్చుకోవాలి, ఇప్పుడు ఈ ఏంటి ఏం చేయాలి, ఈ రిలేషన్షిప్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి చాలా చాలా తపన పడుతున్నారు, మదన పడుతున్నారు మీ పార్ట్నర్. Very good. So ఈ ఎవరి ఎనర్జీస్ కానీ క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా. సో ఓవరాల్గా ఏంటంటే థర్డ్ పార్టీ తనంతట తానే బయటికి వెళ్ళేలాగా న్యూ స్ట్రాటజీస్, న్యూ ఐడియాస్ అయితే వేస్తున్నారు మీ పార్ట్నరు, ఓకేనా. ఓకే, ఎవరి ఎనర్జీస్ కానీ మీరే చూసుకోండి, సరేనా. ఓకే, సో మరి ఇది వచ్చేసి ఈరోజు రీడింగ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా. Thank you friends, all the best.